హాయ్ వైజాగ్, విశాఖలో ఉన్న ఆర్కే బీచ్ దగ్గర ఉన్న కుర్సురాన్ని చూడటానికి ఎంతో ఆసక్తిగానే ఉంది. అయితే మీరు వస్తారా? లోపల ఎలాగుంటుందో మరి ఒకసారి చూసేద్దాం, మరి వెళ్దాం రండి.
విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ రోడ్లో కనువిందు చేస్తుంది ఐఎన్ఎస్ కుర్సురా సబ్మెరైన్. ఇది భారతదేశానికి చెందిన ఐదవ జలాంతర్గామి. పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన ప్రారంభించబడిన ఈ కుర్సురా ముప్పై ఒక్క సంవత్సరాల సేవ తర్వాత ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఒకటిన ఉపసంహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాకిస్తానీ యుద్ధంలో పాల్గొన్న కుర్సురా పెట్రోలింగ్లో కీలక పాత్ర పోషించింది. తరువాత ఇతర దేశాలతో కలిసి నౌకాదళ విన్యాసాల్లో పాల్గొంది. ఇతర దేశాల్లో అనేక పర్యటనలు చేసింది. దేశంలోనే తొలి submarine museum I N S Kurusura submarine museum
ఆమె మునిగిపోయేటప్పుడు అక్కడున్న తీసుకునే పరిస్థితి ప్రభావాలు ఏ రకంగా ఉంటాయి, సముద్రంలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఏ రకంగా ఉంటాయి. ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్నాం జలంత్రయంలోకి దూకేటప్పుడు ఇక్కడున్న పరిస్థితి ఎలా ఉంటుంది. వాళ్ళు మునిగి కిందకి దూకేటప్పుడు ఏదో ప్రమాదశాత్తు తీసుకున్న నిర్ణయాల్ని వెంటనే కాపాడుకునేటానికి రక్షణ కవచాల్లా పనిచేసే పనితీరుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే అంతేకాకుండా ఇక్కడ నుంచి వాళ్ళు సిగ్నల్స్ ద్వారాగా వచ్చే ప్రతిదీ కూడా వీళ్ళకి ఎంతో ముఖ్యమైనది. ఈ సిగ్నల్స్ లైట్ లాగా ఉండే బయట నుంచి కనిపించేవి ప్రతిదీ కూడా ఆక్సిజన్ సంబంధించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదే కాకుండా వాళ్ళకి వచ్చే అవార్డులు ప్రతిదీ కూడా ఎంతో వాల్యుబుల్ అయినవి. అలాగే అన్ని రకాలైనటువంటి
భారతీయులకు గర్వకారణం. భారతదేశంలో మొట్టమొదటి సబ్మెరైన్ మ్యూజియం మనం ఐఎన్ఎస్ కుర్సురా సబ్మెరైన్. ఈ జలాంతర్గామి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రష్యా వాళ్ళు తయారు చేశారు. వైజాగ్లోని ఐఎన్ఎస్ కుర్సురా సబ్మెరైన్ మ్యూజియం దక్షిణాసియాలో మొదటిది మరియు ప్రపంచంలో రెండవ సబ్మెరైన్ మ్యూజియం. ఐఎన్ఎస్ కుర్సురా తన ముప్పై ఒక్క సంవత్సరాల సేవలో డెబ్బై మూడు వేల ఐదు వందల నాటికల్ మైళ్ళు ప్రయాణించింది. ఈ దూరం భూమి యొక్క వ్యాసం కంటే చాలా ఎక్కువ. సబ్మెరైన్ సేవలు. ఐఎన్ఎస్ కుర్సురా జలాంతర్గామి తొంభై ఒకటి పాయింట్ మూడు మీటర్ల పొడవు మరియు ఎనిమిది మీటర్ల వెడల్పుతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ఇండో పాక్ యుద్ధంలో సహా యుద్ధాలతో ముఖ్యమైన పాత్ర పోషించింది. సబ్మెరైన్ దేశానికి సేవలు అందించిన నాటి కీలకమైన క్షణాలను సందర్శకులకు చూపించేందుకు ఆనాటి కళాఖండాలు, ఫోటోగ్రాఫ్స్, వాటితో పాటు వాటి గురించి వ్రాసిన స్క్రిప్ట్లను కూడా ప్రదర్శనలో ఉంచారు. ఈ మ్యూజియంలో జలాంతర్గామి జీవితంతో పాటు సముద్రంలో జలాంతర్గములు ఎదుర్కొనే సవాళ్లను తెలియజేసేలాగా ప్రదర్శన ఉంది. ఐఎన్ఎస్ కుర్సురా మొత్తం జలాంతర్గమిలో కేవలం రెండు వాష్ బేసిన్లు మరియు రెండు రెస్ట్ రూమ్లను మాత్రమే కలిగి జలాంతర్గామి సముద్రము మధ్యలో డెబ్బై ఏడు మంది సిబ్బందితో ఒక నెల కంటే ఎక్కువ కాలం ఉంటుంది. మ్యూజియంలో ఆరుగురు గైడ్లు. ఐఎన్ఎస్ కుర్సురా జలాంతర్గామి మ్యూజియం దాని గొప్ప చరిత్ర మరియు ప్రత్యేక కారణంగా పెద్ద సంఖ్యలో పర్యాటకులను ఆకర్షిస్తుంది.
బట్ నేనైతే నా పిల్లలు ఇలాంటి ఒక ఆర్మీ దాంట్లో కానీ నేవీ దాంట్లో కానీ వెళ్ళి వాళ్ళు అది ఒక దేశానికి సేవ చేయాలని నా కోరిక. సో ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ ఆ పిల్లలు ఉంటే నిజంగా మన భారత మాతకి మనం సేవ చేయడం అంటే మన పిల్లల్ని దాంట్లో చేర్పించాలన్నది నా ఉద్దేశం అండి.
నా ఈ కురుసురాన్ని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి, కంట్రీస్ నుంచి కూడా వచ్చి చూసి తిలకించి ఎంతో బాగుందని చెప్పడం జరుగుతుంది. అయితే మనం చూస్తున్నాం, ఈ కురుసురాకి ఎంతో ప్రాధాన్యత ఉందనే చెప్పుకోవచ్చు. వాళ్ళ లోపల నివసించే పనితీరు కానీ, వాళ్ళు రెస్ట్ రూమ్ కానీ, వాష్రూమ్స్ కానీ, వాళ్ళు లోపల పనిచేసే పనితీరులో ఎలాంటి మార్పులు ఉంటాయి, ఎలాంటి చేర్పులు ఉంటాయి, ఏ రకంగా ఉంటుంది, వాళ్ళు నిత్యం అంటే ఒక సు- సుమారు నెల రోజుల పాటు ఎలా జీవిస్తారు అనే దాని మీదే ఒక ఈ ప్రత్యేక కథనం. అయినప్పటికీ కూడా చూస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన జనాలు ఎంతో ఆసక్తిగా చూడడం ఎంతో ఆనందదాయకం అనేది చెప్తున్నారు. కెమెరామెన్ అర్జున్తో వెంకట్, విశాఖపట్నం, six K news.